హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే చూసారు కదండి, పొద్దు పొద్దున ఎంత మంచు అయితే కురుస్తూ ఉందో, అసలు ఇంకా మనుషులు కూడా సరిగ్గా కనిపించలేదనమాట నేను లేచి వచ్చినప్పుడు అయితే. బట్ ఇప్పుడు నేను ఇంకా బయట అంతా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసి, అంటే ముగ్గు పెడుతూ మీకు ఈ వీడియో అనేది షూట్ చేశాను కాబట్టి అప్పటికి కొంచెం వెలుతురు అనేది బాగా రావడం వల్ల మంచు కూడా పోయిందనమాట. సో ఇంకా ఈరోజు మంగళవారం అండి. మంగళవారం వ్లాగ్ అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం మన ఇంటి ముందు అయితే ఇట్లా పేడతో కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకుంటాం కదండి. అలాగే ఇంకా ఈరోజు కూడాను పొద్దున అంటే మామూలుగా ఇంకా రాత్రిలో అలికేసేదాన్ని, బట్ ఈరోజు ఎందుకో అంటే నైట్ కొంచెం అంత ఇంట్రెస్ట్ లేదనమాట ఏ పని చేయడానికి. సరే అని చెప్పేసి ఇంకా తొందరగా పడుకునేసాను వంట చేసి తినేసి. సో అందుకని చెప్పి పొద్దునైతే ఇంకా కల్లాపి చల్లాలంటే ఖచ్చితంగా ఒక ఫైవ్కో ఫైవ్ థర్టీకో లేవాల్సిందే. ఇంక నేను ఫైవ్ థర్టీకి ఏమో లేచి వచ్చానమాట. ఒక వన్ అవరు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుతుంది. సో అలాగైతే ఇంకా ఈ విధంగా అలికేసి ముగ్గు అయితే పెడుతూ ఉన్నానండి. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా టెన్ ఇయర్స్గా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. అది కూడా నాకు మెలకువే రాలేదనమాట. మామూలుగా ఒక సిక్స్కి అట్లా లేస్తూ ఉన్నాయి, ఈ మధ్య చలి ఎక్కువగా ఉందని చెప్పేసి. అందులో ఈ మధ్య కొంచెం థ్రోట్ పెయిన్, కోల్డ్ కాఫ్ ఎక్కువైపోవడం వల్ల సరే ఇంకా బయట పనులు ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ మనకి ఇంటి ముందు ఏంటంటే one hour one and half hour almost two అవర్సే పట్టిపోతుంది అనమాట. తులసి చెట్టు దగ్గర అలాగే బయట అంత ఎర్రమన్ను పెట్టడం, ముగ్గులు పెట్టడం, అలకడం ఇవన్నీ అయ్యేసరికి సో అంత ఈజీ ఏం కాదండి. చూడడానికి చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను కానీ వన్ అండ్ హాఫ్ అవర్ ఖచ్చితంగా ఎంత ఫాస్ట్గా చేసినా కూడాను వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిపోతుంది అనమాట నాకు అలికి ముగ్గులు పెట్టడానికి. నేను ఇంతకు ముందు రెంటెంట్కి ఉన్న ఏ హౌస్ దగ్గర నేను ఇంత కష్టపడలేదనమాట ఇక్కడ పడుతున్నట్లయితే నిజంగా. కాకపోతే నాకు కష్టం అనిపించదండి, ఎందుకంటే మనమున్న కా అంటే మనమున్న ఇల్లు కాబట్టి మన ఇంట్లో మనం ఎలాగైతే సొంత ఇంట్లో చేసుకుంటామో అదే ఫీలింగ్ నాకు వస్తుందన్నమాట. నేను ఈ ఇంటి దగ్గరే కాదు ఏ హౌస్లో ఉన్నా కూడా నేను నా సొంత ఇల్లులాగానే ఫీల్ అవుతాను కాబట్టి ప్రతిదీ కూడా మా ఇంట్లో ఎలా పెట్టుకోవాలనుకుంటానో అదేలాగా పెట్టుకుంటానన్నమాట. ఇంకా ముగ్గు అయితే చూసారు కదండి. సో తొమ్మిది చుక్కలు నేరు ఒకటి పెట్టి తిప్పే ముగ్గు అంటే వేరేది వస్తుంది కదా, అలాంటిది వేద్దాం అనుకున్నాను. బట్ ఇంకా టక్కని గుర్తు రాలేదనమాట. సరే అని చెప్పేసి ఏదో ముగ్గని ప్రామిస్గా అప్పటికప్పుడు నేను అట్లా అనుకొని ఆ ముగ్గునైతే సెట్ చేసేసానమాట. సో కానీ బాగా కుదిరింది, ఓకే మంచిగానే వచ్చిందని చెప్పి ఇంకా ఎర్రమన్న అవి పెట్టేసి ఆ తర్వాత అంటే బయట పనులన్నీ అయిన తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. అంటే నైట్ కొంచెం ఏం క్లీన్ చేయలేదన్నమాట, కొంచెం బెజారుగా ఉన్నిందండి. చెప్పాను కదా నైట్ తొందరగా పడుకునేసానని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా కిచెన్లో క్లీనింగ్స్ కూడా ఏం చేయకుండా పడుకున్నాను. అందుకని చెప్పి ఇంకా ఈరోజు నాన్ స్టాప్గా ఫుల్ వర్క్ అండి నాకైతేను. పొద్దునుంచి ఈవినింగ్ వరకు కూడా అసలు ఒక్క నిమిషం తీరికలేదనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలా ఫుల్గా పనులు ఉంటేనే మన బ్రెయిన్ కొంచెం అంటే టెన్షన్స్ థింకింగ్స్ ఏవీ లేకుండా ఉంటుందేమో అని అనిపిస్తుంది. ఆ రోజైతే నాకు అసలు ఒక్క నిమిషం తీరికలేదనమాట, అంత హెవీగా వర్క్స్ ఉన్నాయి. ఇంకా స్టవ్ కడిగాను, తర్వాత గిన్నెలన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట కడగాల్సినవి. ఇవన్నీ కూడా నైట్ కడిగినవి ఉంటే అవన్నీ కూడా ఎత్తి పెట్టేసి దాని తర్వాత ఇంకా స్టవ్ పైన స్టాండ్స్ అన్నీ కూడా అప్పటికప్పుడు కడిగి వాటిని అన్నీ తుడిచి అయితే పెడుతూ ఉన్నా. అది బ్లాక్ స్టవ్ కదండి, గ్లాస్ది, దానిపైన కొంచెం డస్ట్ పన్నా కూడా వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నేను కొంచెం ఉంటే కూడా నాకు అదెందుకో తెలీదు, ప్రతి పని కూడా అంటే నీట్గా చేసుకోవాలని ఒక ఇది ఉంటుంది అనమాట నాకు. ఆ అలవాటు అసలు ఎప్పుడు పోతుందో ఏమో తెలియదు, కానీ ప్రతి పని కూడా పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాను. నేను పనులు పర్ఫెక్ట్గా చేసుకోవాలనుకుంటాను, మనుషులు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాను. అది కష్టము ఈ కాలంలో అలా ఉండడం అనేది. బట్ సో అదనమాట. ఇంకా ఆ విధంగా అయితే స్టవ్ అన్నీ కడిగేసాను. ఇంకా ఒక్కొక్కరుగా నిద్ర లేచైతే వస్తూ ఉన్నారనమాట. సో ఇంకా నేనైతే అంటే స్టవ్ కడిగేసాను కదా, ఇంకా నైట్ తిన్నవి చేసినవి అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా కడిగి పెట్టేసి అంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత బాక్సెస్ కూడా అలానే పెట్టేశాను అనమాట, కడగలేదు. వాటిని అన్నిటిని కూడా కడిగేసి అయితే వేస్తూ ఉన్నాను. ఇంకొక సెట్ కూడా ఉన్నాయిలేండి, అవి నేను నెక్స్ట్ డేకి అట్లా వాడతానమాట. అప్పటికప్పుడు కడిగి అయితే వాడను. ఇవన్నీ కూడాను రెండు సెట్లుగా క్యారీలు అవి పెట్టుకుంటాను అనమాట, లంచ్ బాక్సెస్ ఒకరోజు ఒక్కొక్కటి అట్లా ఇస్తూ ఉంటాను. సో ఇంకా చకచకా ఇవన్నీ కూడా కడిగేసి దాని తర్వాత ఇంకా ఇల్లు తుడవాలి, అలాగే ఇంకా పూజ గదులు అంటే క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలి, పిల్లల్ని కూడా రెడీ చేయాలి. సో కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా టిఫిన్ అవి ప్రిపేర్ చేసుకుంటూ ఇంక పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. నేను కిచెన్లోకి వెళ్ళానంటే టిఫిన్ ప్రిపేర్ చేసే లోపల వీళ్ళు స్నానాలు చేసుకొని రెడీగా ఉంటారనమాట. టిఫిన్ అయ్యే లోపల వీళ్ళకి జడలు వేయాలి, దాని తర్వాత వీళ్ళకి టిఫిన్ పెట్టి వీళ్ళని పంపించి దాని తర్వాత మళ్ళీ ఇంట్లో పూజలు అవి నాకు ఒకవేళ తొందరగా అయిపోతే మార్నింగ్ చేసేసుకుంటాను, లేదనుకుంటే పిల్లలు వెళ్ళిన తర్వాత స్నానం చేసుకొని చేస్తానన్నమాట. మళ్ళీ వంట పనులు అసలు ఇంకొక నిమిషం తీరకుండదు. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళ పనులకి అసలు అంటే రెస్ట్ ఉండదన్నమాట.
నిలుక లేకుండా చేసినా కూడాను పనులు అనేది వస్తూనే ఉంటాయి. అది ఎక్కడి నుంచి తవ్వి అంటే తవ్వకాల్లో బయటపడినట్లు ఏదో ఒక పని పడుతూనే ఉంటాయన్నమాట. అట్లా నాకు కూడాను ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. పంపించేసిన తర్వాత మళ్ళీ ఇల్లు తుడిచానులేండి. సో మంగళవారం అయినా కూడా ఇంకా బయటంతా అలికాం కదా, కొంచెం ఇల్లు కూడా శుభ్రం చేసుకొని మంచిగా పూజ చేసుకుందాం ఓం శక్తి అమ్మవారికి అని చెప్పేసి ఇంకా ఇల్లన్నీ కూడా నీట్గా శుభ్రం చేసేసుకున్నానండి. అన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దేసుకొని ఎంత నీట్గా అరేంజ్ చేసుకున్నా చూడండి. కొంతమంది అంటారు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నావని చెప్పేసి, నాలాగా మీరు పెట్టుకొని చూపించండి, దాని తర్వాత మాట్లాడండి. కామెంట్స్ నెగిటివ్గా పెట్టేయడం కాదు, నేను ఎంత నీట్గా పెట్టుకున్నాను మీరు కూడా మీ ఇంటిని అంత నీట్గా పెట్టుకొని ఆ తర్వాత కామెంట్స్ చేయండి, ఓకేనా? సో అదనమాట నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ కోసం నేను చెప్పే సమాధానం. ఇంకా కిచెన్ కూడా చూసారు కదండి, నీట్గా సర్దేసుకున్నాను. సో చూసారు కదండి, ఇంకా ఈ విధంగా అయితే హౌస్ అంతా కూడా నీట్గా సర్దేసుకొని ఇంకా మాప్ పెట్టి మంచిగా ముగ్గులు పెట్టుకొని గడపలకు పసుపు కుంకుమ పెట్టేసుకొని దాని తర్వాత అయితే ఇంక నేను కూడా స్నానం చేసుకొని మంచిగా పూజ అవి చేసేసుకున్నాను. సో ఇక్కడైతే చూసారు కదండి, సో మంచిగా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అండ్ ఫ్రైడే మాత్రమే కలుషం మారుస్తాం కాబట్టి ఇంకొకటి అడిగారు, కలుషంలో మీరు కింద ప్లేట్లో బియ్యం పెట్టారు కదండి, అవి ఏం చేస్తారని చెప్పేసి. సో వాటిని అయితే నేను మంత్లీ మనం పీరియడ్స్ అవుతూ ఉంటాం కదండి, సో అప్పుడు మాత్రమే చేంజ్ చేస్తానన్నమాట. మంత్కి ఒకసారి పసుపు అంటే దేవుడి దగ్గర పెట్టిన పసుపు కుంకుమ, అలాగే కలుషం కింద పెట్టిన బియ్యము, ఇవన్నీ కూడాను నేను మంత్లీ క్లీనింగ్స్ చేసేటప్పుడు అవన్నీ కూడా తీసి ఒక కవర్లో వేసుకొని వాటిని ఎక్కడ తొక్కని చోట్ల అయితే నీళ్ళల్లో కలిపేస్తామన్నమాట. తీసుకెళ్ళి దేవుడికి పెట్టిన పువ్వులు, పసుపు కుంకుమ, బియ్యము అవన్నీ కూడా తీసుకెళ్ళి నీళ్ళల్లో కలిపేసి వచ్చేస్తారు మా ఆయన అయితే. సో ఇది రెగ్యులర్గా ఒక టూ డేస్ నుంచి కామెంట్స్ పెడుతున్నారు, నాకు రిప్లై ఇవ్వడానికి టైం లేదండి. నేనైతే కొంచెం ఊరెళ్ళే పనుల్లో హడావుడిగా ఉన్నానన్నమాట. సో మీకు వీడియోస్ అనేది వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేస్తున్నాను, కానీ డైలీ కూడా వీడియోస్ అనేది కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో అదనమాట, కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం శివరాత్రి పనుల్లో బిజీగా ఉన్నామన్నమాట, అందుకని చెప్పేసి. ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ కూడా చాలామంది అడుగుతున్నారు, వాటి గురించి అంతా కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కూడా నేను షేర్ చేస్తాను. ఇంకా సో వంట అయితే పెట్టానన్నమాట. ఇక్కడ వచ్చేసరికి వంట కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్న గుత్తి వంకాయ చేసేద్దామని చెప్పేసి దానికి సంబంధించి మసాలా అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో కొంచెం ఎక్కువగా పనులు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా వర్క్ ఉంది అనుకున్నప్పుడు ఇట్లా సింపుల్గా తొందరగా అయిపోయే వంటలు అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఒక సైడ్ కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి పాలు పెట్టాను. ఇంక ఇక్కడ గుత్తి వంకాయ కోసం మసాలా అన్నీ రెడీ చేసుకునేసి ఇంకా వంకాయలు కట్ చేసుకుందామని చెప్పేసి వంకాయలు అయితే ఎత్తుకున్నా. సో ఇవైతే నాటి వంకాయలు ఏదో అంటారు కదా, ఆ టైప్ అనమాట. కొంచెం ముండ్లన్నీ ఉన్నాయండి, ముండ్లుంటే నాటి వంకాయ అంటారు కదా. గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి. ఇంకా కొంతమంది నల్ల వంకాయలతో కూడా చేస్తూ ఉంటారు, అది కూడా బాగుంటుంది. బట్ ఒక్కొక్కరితో ఒక్కొక్క టేస్ట్ అనమాట. నేనైతే అంటే గుత్తి వంకాయ కూడా ఒక చాలా చాలా డిఫరెన్స్ డిఫరెన్స్ టైప్ ఆఫ్గా చేస్తూ ఉంటారు. నేనైతే రెండు రకాలుగా చేస్తాను. ఇట్లా మసాలా మధ్యలో కూర్చి ఒక రకంగా చేస్తాను, ఒక ఇంకొక రకంగా అయితే వంకాయలను ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని మసాలా తర్వాత వేసి అయితే చేస్తానమాట. ఇంతకుముందు కూడా నేను షేర్ చేశాను ఎలా చేయాలని చెప్పేసి, అందుకే ఈరోజు అయితే చూపించలేదు. జస్ట్ ఇంకా మసాలా పెట్టేసి ఇంకా తొందర తొందరగా గుత్తొంకాయ కూడా కుక్కర్లో పెట్టేసాను అనమాట. కుక్కర్లో అంటే ప్రెషర్ కుక్కర్లో చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనే పెడతానమాట. ఇప్పుడైతే చూడడానికి ఇక్కడ కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంది కదండి, పల్చగా, బట్ ఆరిన తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇందులో నువ్వులు అలాగే శనగ్గింజలు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి కొంచెం గట్టి పడిపోతుంది గ్రేవీ కూడాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టేసి పిల్లలకి ఇచ్చి పంపించేసాను. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది.
హాయ్ ఫ్రెండ్స్, సో మా ఆయనకి మా ఇంట్లో అందరికీ గొంతు దగ్గులు జలుబులు అనమాట. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళిపోయారు, వాళ్ళకి కషాయం పెట్టిస్తానంటే వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోయారు అనమాట, మాకొద్దనేసి. సో ఇంకా నాకు మా ఆయనకైతే అల్లం వేసి పాలల్లో చక్కెర బదులు బెల్లం అయితే యూజ్ చేస్తున్నా, అల్లం కషాయం అయితే పెట్టుకుంటున్నాము. నేను నార్మల్గా వాటర్లో మరిగిచ్చిస్తానన్నాను అల్లం కషాయం లాగా మిరియాలు అవి వేసి, బట్ మా ఆయన అది కొంచెం కారంగా ఘాటుగా ఉంటుంది, నువ్వు పాలల్లోనే పెట్టి ఈరోజు తగ్గకపోతే రేపు తాగుదామన్నారు. అందుకని చెప్పి ఇంకా నాకు మా ఆయనకైతే అల్లం వేసుకొని పెట్టుకుందామని పాలు అయితే వేడి చేస్తున్నా. ఇంక ఇక్కడ అల్లం దంచుకుంటున్నాను. అల్లం కషాయం పెట్టుకునేటప్పుడు అల్లం తొక్కు తీయకుండా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అల్లం టీ, అల్లం పాలు ఏదో ఒకటి అది కషాయం.
అల్లం టీ.
ఇంకా మన సబ్స్క్రైబర్లో ఒకరు కూడా చెప్పారనమాట, మిరియాలు అల్లం ఇవి వేసి బాగా మరిగించేసి తాగండి అని చెప్పి. సో అది కూడా చేస్తాను రేపు ఎప్పుడైనా ఇది తగ్గకపోతే. సో పాలు అయితే వేడి అవుతూ ఉన్నాయి, దాంట్లోకి అయితే అల్లం వేసేసాను. ఇంక ఇప్పుడైతే కొంచెం బెల్లం అయితే కట్ చేసి వేసుకుంటాను.
సో ఇంకా వట్టి పాలు ఎందుకని చెప్పి కొంచెం లైట్గా టీ పొడి కూడా యాడ్ చేసేసుకొని అల్లము ఇంకా బెల్లం ఇవన్నీ కూడా వేసి కొంచెము బెల్లం టీ లాగా పెట్టుకుందామని చెప్పేసి అయితే పెడుతూ పాటలు పాడుకుంటూ ఉన్నానండి. నాకే తెలియకుండా, అంటే వీడియో షూట్ చేస్తున్నది మా హస్బెండ్ అనమాట అక్కడ. సో నా అంతటా నాకేంటంటే ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు ఒకటి బ్లూటూత్ పెట్టుకొని అయినా పాటలు వింటూ ఉంటాను, లేదనుకుంటే నా అంతటా నేనైనా పాడుకుంటూ ఉంటాను. అలా ఇక్కడ పాడుతూ ఉంటే మా హస్బెండ్ నాకు తెలియకుండా వీడియో షూట్ చేశారు. వినండి ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి నచ్చితే తప్పకుండా.
ఇష్టమైన తక్కువ.
ఒక్కసారి చూడరా పిల్లరా, చక్కనైన చుక్కరా, చక్కనైన చుక్కరా, నిన్ను కోరుకుందిరా సుందరా, ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా, చిలిపిని వలపులో తడిసినది వలవేసి వేచి చూస్తున్నా దొరకనే దొరకవా. సో విన్నారు కదండి. ఇంకా నేను చూసేసాను అనమాట ఎందుకు సాంగ్స్ అన్నీ వినిపిస్తున్నావు, మళ్ళీ దాంట్లో కూడా ఏదో ఒక బ్యాడ్ కామెంట్స్ పెడతారు, నీ మొహానికి అవసరమా ఇవన్నీ అని చెప్పి. అంటే అనేవాళ్ళు ఎన్నైనా అంటూ ఉంటారు, మనకు నచ్చింది మనం చేసుకొని పోతూ ఉండాలి. సో నీకు నచ్చింది నువ్వు చేసుకొని వెళ్ళు, వంద మంది వంద అంటారని చెప్పి అట్లా కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. నాకు మా హస్బెండ్ అనే కాదండి, నా సరౌండింగ్లో నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో చాలామంది నాకు దగ్గరగా అంటే నాకు బాగా కావాల్సిన వాళ్ళు చాలా మంచిగా సపోర్ట్ చేస్తారనమాట. ఎప్పుడైనా బ్యాడ్ కామెంట్స్ గురించి కానీ లేకపోతే దేని గురించి నేను కొంచెం బాధపడుతూ డల్ అవుతున్నానంటే నాకు నా సరౌండింగ్లో నాకు క్లోజ్గా ఉండేవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. చాలా మంచి సపోర్ట్ ఇస్తారు. ఇంట్లో మా హస్బెండ్ పిల్లలతో పాటు నా బెస్ట్ ఫ్రెండ్ శ్వేత కానీ అలాగే ఇంకా నా సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కానీ మంచి సపోర్ట్ అయితే ఉంది. సో అదొక మంచి దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్ అనుకుంటాను నాకు వాళ్ళందరినీ కూడాను. ఈరోజు నేను ఇంత దూరం వెళ్ళడానికి కారణం చాలామంది ఉన్నారు. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుంటే బాగుండదండి, మనకంటూ ఒక సక్సెస్ వచ్చినప్పుడు అన్నీ మాట్లాడుకుంటే బాగుంటుంది. సో కష్టాలు కానీ సుఖాలు కానీ అన్నీ కూడాను. ఇంకైతే చూసారు కదా, లైట్గా టీ పొడి వేయడం వల్ల ఇట్లా కలర్ అయితే ఉందన్నమాట. ఇంకా టీ మంచిగా బెల్లం వేసి పెట్టుకున్నాము, సూపర్ ఉండిందండి టేస్ట్ అయితేను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను, తాగుతూ టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాను. ఇందులో కావాలంటే మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ పాలల్లోకి మిరియాలు వేసి తాగడం అంత బాగుండదు. కానీ వట్టిగా పాలు లేకుండా నీళ్ళల్లోకి మిరియాలు, అల్లం ఇవన్నీ కూడా దంచి వేసుకొని కషాయం లాగా పెట్టుకొని తాగామంటే ఒక రెండు మూడు రోజులు తాగితే చాలండి, దగ్గు కూడా తగ్గిపోతుంది. ఇంకా నేను కూడా ఆస్వాదిస్తున్నాను అనమాట ఇక్కడ కూర్చొని. నాకేంటంటే బయట చెట్లు ఉన్నాయి కదా, అక్కడ కూర్చొని తాగడం ఇష్టం అనమాట. కాకపోతే ఇంకా ఆయన ఇక్కడ కూర్చొని టీవీ చూస్తూ తాగుతున్నారు కదా, ఇంకా నేను కూడా ఇక్కడ కూర్చున్నానులే, ఇంకా బయట ఎందుకని చెప్పేసి అట్లా కూర్చొని తాగుతూ ఉన్నాను. సో ఇంకా ఈరోజు నిద్ర లేచిన టైం ఏంటో కానీ పొద్దున ఫైవ్ థర్టీ నుంచి కూడా నాన్ స్టాప్గా ఇంట్లో పనులు చేస్తూనే ఉన్నానండి. ఒక్కొక్క రోజు ఇంత పనులు ఉండవన్నమాట, ఖాళీగానే ఉంటాను, తొందరగా పనులన్నీ చేసేసుకొని. ఒక్కొక్క రోజు నిద్ర లేచే టైం సరి లేకపోతే మాత్రం ఆ రోజంతా ఎన్ని పనులు చేసినా కంప్లీట్ అవ్వము అనమాట, అలానే ఉంటాయి. సో ఇదండి, ఈ విధంగా అయితే ఆడవాళ్ళకి ఎప్పుడు పనులు తీరవలేండి, ఉంటూనే ఉంటాయి, చేస్తూ ఉంటూ వస్తూనే ఉంటాయి, అవన్నీ కామన్ అనమాట ఇంట్లో. కాకపోతే ఇంకా ఈరోజు నా డే రొటీన్ ఇలా గడిచిందని చెప్పి అయితే షేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ నా సాంగ్ నచ్చితే కూడా కామెంట్ చేయండి. Thank you friends, bye, take care.